August 10, 2025 నుండి 20 August 2025 వరకు ఏ విధంగా ఉండబోతున్నాయి వారి యొక్క రాశి ఫలాలు చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది, నిరుద్యోగులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, ఆర్థిక సంబంధమైన విషయాలు, విదేశీయానం, అదేవిధంగా ఆరోగ్యం, వారాలు అంటే ఫేవరబుల్ అంటే మీకు అనుకూలంగా ఉన్నటువంటి వారాలు, సంఖ్యలు మరియు తేదీలు, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టు 10వ తారీఖు నుండి 20 August 2025 వరకు అన్నప్పుడు, ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులకు మీరు కనుక టీంలో ఉండి గ్రూప్ స్టడీస్ ద్వారా కనుక మీరు అధ్యయనం చేస్తూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయండి. డౌట్స్ క్లారిఫికేషన్ ఉంటుంది, ఈజీగా అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు, మంచి ఉత్తేజంగా ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పవచ్చు. మరి నూతన లక్ష్యాలపై మీరు దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే గోల్స్ పెట్టుకోండి, వాటి తగినట్టుగా ప్లాన్ విధించుకుంటే కనుక మీకు పరిస్థితులు అయితే అనుకూలంగా కనపడుతున్నాయని చెప్పవచ్చు. మరి వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందంటే, ఉద్యోగం అన్నప్పుడు దశమస్థానం రవి, ఈ యొక్క రవి దశమాధిపతి 16 ఆగస్టు వరకు కూడా మీకు 9లో ఉండి 17 నుండి మీ యొక్క స్వస్థానంలో సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. అంటే కొత్త బాధ్యతలు మీకు అప్పగించడము, కొత్త రెస్పాన్సిబిలిటీ మీ మీద పెరుగుతుంది అని చెప్పాలి. కొంత ఒత్తిడిగా ఉంటుంది, కానీ అల్టిమేట్గా మీ యొక్క రాసాధిపతి రవి మీ రాశిలో ఉండటం వల్ల so end of the day మీ టార్గెట్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారని చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఏ విధంగా ఉందయ్యా అంటే ఇంటర్వ్యూ కాల్స్ కొంచెం తక్కువగా ఉంటాయండి. మీరు ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క డెవలప్మెంట్ మీద, మీ యొక్క ప్రిపరేషన్ మీద బాగా దృష్టి పెట్టాలి. సో కాబట్టి గ్యాప్ దొరికిందనుకోండి, లెర్నింగ్ మీద ఫోకస్ చేయండి. ఎప్పుడు కూడా ఎర్నింగ్ స్టార్ట్ విత్ లెర్నింగే కాబట్టి సో ఆ విధంగా మీరు ఇంప్రూవ్ చేసుకునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే స్లో ఫేస్లో ఉంటుంది, బట్ మీరు ఎఫర్ట్స్ పెడుతూ ముందుకు వెళ్తే మంచిదండి. గృహిణుల విషయంలో చూస్తే కొంత టైర్డ్ అవుతారు, శారీరకంగా అలసట అనిపిస్తుంది గృహిణులకి, స్త్రీలకి. సో కొంత మీరు ప్రాపర్గా రెస్ట్ కూడా తీసుకోవాలండి. సో కొంత విశ్రాంతి తీసుకుంటే బాడీ రిజనరేట్ అవుతుంది. మళ్ళీ కుటుంబంలో మీ యొక్క ఎనర్జీస్, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ను, పిల్లలను చూసుకోవడం ఉంటుంది, తెలియకుండానే చాలా ఎనర్జీస్ ఖర్చు అవుతూ ఉంటాయి. కాబట్టి బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది. వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది అయ్యారంటే 7వ స్థానాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, ద్వితీయ పంచమాధిపతి గురుడితో కలిసి. అంటే ముఖ్యంగా ఏంటంటే సడన్గా నిర్ణయాలకు ఇన్వెస్ట్మెంట్ భారీగా పెట్టకూడదండి. ముఖ్యంగా మార్కెట్ని స్టడీ చేసి ముందడుగు వేయాల్సిన అవసరం అయితే ఉంది. తొందరపాటు నిర్ణయాలు, కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయటము, కొత్త వ్యాపారం మొదలెట్టడము, సో ఇట్లాంటివి ఆచితూచి తీసుకోవాలని కానీ తొందరపాటు తీసుకోకూడదు అని చెప్పి కనపడుతూ ఉంది. విదేశీ అవకాశాలకు చూస్తే ఛాన్స్ అయితే ఉందండి. అప్లికేషన్స్ ప్రాసెస్ చేయండి. సో మీకు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడాను 3, 7, 9, 12 స్థానాల యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ జలరాశిలో కనుక గ్రహాలు ఎక్కువగా ఉంటే 100% మీకు ట్రిగ్గర్ అవుతుందని చెప్పవాలి. మరి వృశ్చిక రాశి వారి ఆర్థిక స్థితి చూస్తే